హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Good morning, welcome to my channel. నేను అన్నమాట ప్రకారంగా సుమన్ శెట్టి గారి వాయిస్ని చేసి చూపించాను. ఆ వీడియోని మీరు చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఒక వాయిస్కి సంబంధించి ఎలా చేయొచ్చు అనేది చాలా విలువైన సమాచారం అనమాట. ఇవి మనకి ఎక్కడ దొరకవు. సో మన ఛానల్లో ఏంటంటే నాకు తెలిసిన విద్య, నాకు తెలిసిన ఆర్ట్ని నేను చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఎంకరేజ్మెంట్ అనేది మెయిన్ ముఖ్యం. నేను కోరుకునేది ఒకటే, చూసిన వాళ్ళు కనీసం ఒక లైక్ చేయండి, నచ్చితే బాగుందనుకుంటే. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా లైక్స్తో మీరు సపోర్ట్ చేస్తే కొంచెం ఎక్కువగా రీచ్ ఉంటుంది అని చెప్తున్నాను. లేకపోతే ఏంటంటే బూడిదలో పోసిన పన్నీర్ అవుతుంది. నేను చెప్పాలని ప్రయత్నం చేసినా కూడా ఎక్కువ మంది చూడకపోతే, లైక్స్ అనేది చేస్తే కొంచెం ఎక్కువ వెళుతుందన్నమాట, బయట వాళ్ళకు కూడా వెళ్తుంది. ఎక్కడో కొత్తగా మిమిక్రీ నేర్చుకునే వాళ్ళు కూడా మన వీడియోలు చూసి కొంచెం మిమిక్రీ కళ పట్ల ఆసక్తిగా ఉన్నవాళ్ళు వాళ్ళు ఇన్స్పైర్ అయ్యి నేర్చుకుంటారు. దాని గురించి అన్నమాట వీడియో చేస్తున్నాను. కానీ అంటే ఎక్కువ వెళ్ళట్లేదు. అంటే నేను ఎంచుకున్న కంటెంట్ ఏంటంటే జనరల్గా ఇప్పుడు అందరికీ రీచ్ అయ్యే కంటెంట్ లాగా ఏం చేయాలి, వ్లాగ్స్ చేయటము, ఉన్నవి లేనివి చెప్పడం, ఒక కొంచెం లేదా వేరే కంటెంట్, అలాంటి కంటెంట్స్ యూజ్ చేస్తుంటే ఎక్కువ మంది చూస్తారనే సెన్స్ నాకుంది, నాకు తెలుసు. అయినా నేను ఈ మిమిక్రీలోనే ఎందుకు పట్టుకున్నాను, ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకున్న పరిధిలో ఈ ఆర్ట్ అనేది చాలా తక్కువ ఉంది. ఈ ఆర్ట్ గురించి నేను ఎక్కువ ఆలోచిస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. లేదంటే నాకు ఇప్పుడు వేరే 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 కంటెంట్స్ చాలా ఉంటాయి. అవన్నీ చేసుకుంటూ పోయి మిమిక్రీని ఆపేసేస్తే కూడా నాకు వ్యూస్ వస్తాయి. మిమిక్రీ ఆర్ట్ని అందరూ ఇష్టపడరు, కొంతమంది ఇష్టపడతారు. కాకపోతే ఆర్ట్ గురించి తెలిసిన వాళ్ళు కొంతమంది అభిమానించే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఎలాగైనా నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు, కొంతమందికి అసలు ఇష్టం ఉండదు, ఏంటో వీడు సోదే చెప్తున్నాడు అని అనుకుంటారు. సో నేనేమంటానంటే మనకి మిమిక్రీకి సంబంధించి ఇప్పుడు ఈ సబ్స్క్రైబర్స్ అందరూ వచ్చింది మిమిక్రీని చూసే వచ్చారు కదా. మిమిక్రీని చూసే వచ్చినప్పుడు కొంచెం నాకు సపోర్ట్ చేయండి అని అంటున్నాను. సపోర్ట్ అంటే ఏమి, నాకేదో సహాయాలు చేయాలి అదే అని అనట్లేదు. ఏదో మీకు చేతికి ఒక లైన్ పడేస్తే అది కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్న ఉద్దేశం, అంతే తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. నేను ఎంతో కష్టపడి వీడియో చేసి నా టైము కూడా కేటాయించి మీరు నేర్చుకుంటారని చెప్పేసి నేను వీడియో చేస్తుంటే కనీసం ఒక్క ఒక్కళ్ళు కూడా కామెంట్లు పెట్టట్లేదు, ఒక లైకులు రావట్లేదు. మహా అయితే ఎట్లా అయిపోయిందంటే ఇక నా మా ఇంట్లో వాళ్ళు వీళ్ళు ఒకటో మరీ లైక్ లేదంటే అలా లైక్ ఇస్తున్నారనమాట. అంటే ఒక కళాకారుడిగా ఎంతో ఏమనిపిస్తుందంటే నాకున్న ఆర్ట్ని చెప్పడం కూడా తప్పేనా, ఇది కూడా పొరపాటేనా, అంటే ఈ నేర్చుకునే వాళ్ళు లేరా, ఇట్లా చెప్పాలని ట్రై చేయటం కూడా ఇదేనా, ఆ! ఎందుకు యూట్యూబ్‌లో నేను వేరే వేరే బండి మీద ఎళ్ళి మొత్తం అంతా విజయవాడ చుట్టుపక్కల ఉన్న లొకేషన్‌ని తీసుకొని పెట్టుకుంటే నాకు వ్యూస్ రావా? నాకు డబ్బులు రావా? నేనెందుకు ఈ కంటెంట్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాను? ఆ! నేనెందుకు నేనే ఎందుకు ఆలోచిస్తున్నాను? నేను పిచ్చోడినా? ఆ! అని ఒ- ఒక పక్కనేమో మీరు మిమిక్రీ ఆర్టిస్ట్‌గా నేనెంత కష్టపడి చేసినా కూడా చాలామంది విమర్శలు చేస్తున్నారు. నాకు శత్రువులు ఎక్కువైపోయారన్నమాట. చాలామంది నేనిలా చెప్పడం కూడా చాలామందికి ఇష్టం లేదు. ప్లస్సు నా మిమిక్రీని చూసి కూడా ఎగతాళి చేసే ఇప్పుడు జనరేషన్ మారిపోయింది. ఎంత పర్ఫెక్ట్‌గా చేసినా కూడా నెగెటివ్‌గా కామెంట్స్ పెడతారు. సరే నేను అయి కూడా పట్టించుకోను. ఎందుకంటే నా గురించి నాకు తెలుసు కాబట్టి. కాకపోతే నా గురించి నాకు తెలుసు. కానీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి కూడా ఆహ్, <smacks lips> ఎవరి పనులు వాళ్ళకుంటాయి. ఎవరి బిజీలో వాళ్ళుంటారు. అందరూ మనల్ని చూడాలని లేదు. నేను అన్నీ ఆలోచిస్తాను. కానీ చూసినప్పుడు కూడా ఆహ్, ఇప్పుడు ఇవాళ చూస్తారు, రేపు చూస్తారు, ఎల్లుండి చూస్తారు. చూసినప్పుడు కూడా కనీసం వాటి గురించి స్పందించట్లేదు. ఎక్కడో కొంతమంది చాలా రేర్‌గా స్పందిస్తున్నారు. సో, దాని గురించి ఆలోచించి అసలు మిమిక్రీ చెప్పడం మానేద్దామా అనిపిస్తుంది నాకు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు నా వర్క్స్‌నేదో నేను చూసుకొని నాకేదో ఉద్యోగం ఉంది. నాకేదో జీతం వస్తది. లేతే నాకేవో షోస్ వస్తాయి. నేను చేసుకొని ఎట్లాగొట్లా గడిచిపోద్ది. యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా నాకు రాలేదు. నేను ఎన్ని చెప్పినా కూడా ఎంత చేసినా కూడా ఒక యాభై వంద వ్యూస్ కన్నా ఎక్కువ రావట్లేదు. రానప్పుడు ఇంత కష్టపడి చేసి టైం వేస్ట్ చేసుకొని ఇదంతా చేయటం అవసరమా అని అనిపిస్తుంది. కానీ ఎక్కడో ఒక మూల మీద మారుమూల ఎవరో నేర్చుకునేవాడు. ఇప్పుడు మొన్న మిమిక్రీ రాజేష్ అనే కుర్రాడున్నాడు. అతనికి మిమిక్రీ ఆర్టిస్ట్ ఆర్ట్ అంటే చాలా ఇష్టం. తనకి ఎక్కడ దొరకలేదు. ఎవరు చెప్పలేదు. నా వీడియోస్ చూసి నేర్చుకున్నాడు. మొన్న హైదరాబాదు నేను వెళ్ళినప్పుడు కూడా తను వచ్చి నా దగ్గరకొచ్చి కలిచ- కలిసాడు. సో, ఇట్లా కొంతమంది ఉంటారు కదా! ఆర్ట్ గురించి ఆలోచించేవాళ్ళు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి నేనింకా చేస్తున్నాను. చూద్దాం. మనకి సపోర్టు ఉంటే ఇప్పటికి ఆల్రెడీ ఈ నాకు ఇంట్రెస్ట్ పోతుంది. అందుకే 'బిగ్ బాస్' రివ్యూలు అవి ఇచ్చుకుంటున్నాను. అవి ఇచ్చుకుంటే నేను ఒక మిమిక్రీ టిప్స్ గురించి చెప్తుంటే పది మంది చూడట్లేదు. ఒక 'బిగ్ బాస్' రివ్యూ చెప్తుంటే ఓ రెండు వందలు మూడు వందల మంది చూస్తున్నారు. ఇంకేం చేయాలండి చెప్పండి? హ్మ్. సరే. ఇది నా మనసులో ఉన్నటువంటి భావన. మీకెలా అనిపిస్తే అలా చేయండి. దాన్ని బట్టి నేను కూడా నడుచుకుంటాను. మీకెవరికీ ఇష్టం లేకపోతే నేను కూడా వీడియోస్ చేయటం మానేస్తాను.